ఒక అధికారి దగ్గర పని చేస్తున్నాం. అధికారి అన్నవాడు, యజమానుడు అన్నవాడు కేకలు వేస్తాడు, తిడతాడు. కానీ ఏమైనా ఏ తిట్టే దగ్గర కొట్టే దగ్గర ఎందుకు రా, వచ్చాయి ఆగు, దేవుని నిర్ణయం ఏంటో ఒకసారి తెలుసుకో. దేవుని నిర్ణయం ఏంటో ఒక్కసారి ఆలోచన చేయి, విచారణ చేయి. దేవుడిని ఎదుటికి దీన్ని ఎందుకు తీసుకొచ్చాడు ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు. దావీదు అదే అంటున్నాడు కదా, సౌలు నాకు కీడు చేయాలని ఆలోచన చేస్తున్నాడంట. అంటున్నాడు అంటాను తెలియగానే పొడిచేయలేదు వెళ్ళి ఆగి యాజకుడిని పిలిపించి ఎఫోదును రప్పించి దేవుని నిర్ణయం తెలుసుకున్న తర్వాత కూడా దేవుని నిర్ణయం లేకుండా తన తల వెంట్రుకు కూడా హాని చేయలేదండి దావీదు. దేవునికి స్తోత్రం. ఇవాళ క్రైస్తవులం, క్రీస్తు బిడలం, క్రీస్తు ఆత్మ కలిగిన వారం. గలతీ పత్రికలో అద్భుతమైన మాట ఉంటుంది. గలతీ మూడు ఇరవై ఏడు, గలతీ మూడు ఇరవై ఏడు, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఆనాడు యాజకులు ఎఫోదును ధరించుకున్నారు, ఆనాడు యాజకులు ఉరీము తుమ్మీమును ధరించుకున్నారు. కానీ ఈనాడు మనము సాక్షాత్తు ఆ పరిశుద్ధాత్ముడి దేవుణ్ణే కలిగి ఉన్నాం, ఆయన్ను ధరించుకున్నాం, క్రీస్తును ధరించుకున్నాం, క్రీస్తును ధరించుకున్నాం. క్రీస్తును ధరించుకున్న వారు ఇంకెలా నడవాలి తెలుసా? క్రీస్తు ఎటు నడిపిస్తే అటు నడవాలి. క్రీస్తు ఆత్మ ఎటు నడిపిస్తే అటు నడవాలి. మనం అలా నడిచే వారంగా ఉన్నామా? ఇంకొక మాట కూడా ఉంటుంది, రోమపత్రిక పదమూడు పన్నె పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాం. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకొని కొన్నట్టు మర్యాదగా నడుచుకుందాం. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకూడదు. మన ఆలోచనలన్నీ కూడా శరీర ఆశలను నెరవేర్చుకొనుటకే మన దృష్టి. ఇప్పుడు దేవుని ఆత్మ నడిపింపు ఎలా ఉంటుందో మనలో ఒకసారి చెప్పాలా? నేను ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తాను, చాలా ఉన్నాయి కానీ కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఆత్మతో సత్యముతో ఊరిము తుమ్మిము కలిగి ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించటం అంటే ఆనాడు యాజకులు ఏదైతే కలిగి ఉండమని దేవుడు చెప్పాడో ఆ ఊరీము తుమ్మిమే ఈనాడు దేవుని యొక్క ఆత్మ నడిపింపు. పర్ఫెక్షన్. ఉరిం అంటే లైట్, తుమ్మీం అంటే పర్ఫెక్షన్, పరిపూర్ణత. పరిపూర్ణత ఏంటండి? పరిపూర్ణత. కొలసీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది, సర్వ పరిపూర్ణత అని.
కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. ఆ రెండు మాటలు చాలు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఎవరిలో ఉంది? తుమ్మీమును ఉరీమును యాజకుడు చూడలా, బట్ మనం చూసాం. అది యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం. అది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు యేసుక్రీస్తునందున్న మనము కూడా ఎవరమట? ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. చూడండి, పరిపూర్ణత అంటే ఎవరో తెలుసా? యేసయ్య. ఇప్పుడు మనం పరిపూర్ణులం ఎప్పుడవుతాం? ఏసయ్యలా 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 ఉంటే మనం పరిపూర్ణులం. మనలో యేసుక్రీస్తులో ఉన్న ఆ ఆత్మ సంపూర్ణత ఎప్పుడు ఉంటుందో తెలుసా? యేసుక్రీస్తులా జీవించినప్పుడు, యేసుక్రీస్తులా జీవించినప్పుడు. అందుకే అంటాడు, క్రీస్తును ధరించుకోవడం అంటే ఏంటో కొలసి పత్రికలోనే చాలా చక్కగా వివరిస్తాడు. క్రీస్తును ధరించుకోవడం అంటే అంగీ వేసుకోవడం కాదు. క్రీస్తును ధరించుకోవడం అంటే ఉరిము తుమ్మి వేసుకోవడం కాదు. క్రీస్తును ధరించుకోవడం అంటే వేషధారణ కాదు. తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళందరూ ఏసయ్యే. చిన్నపిల్లలు కదా, మన నాటికేసినప్పుడు అలా కదా మనం ఆడతాం. నేను వేసుకున్నా నన్ను ఏసయ్య అంటారు, బ్రదర్ వేసుకున్నా ఏసయ్య అంటారు, ఇంకెవరు వేసుకున్నా బోని మొన్న వేసుకున్నాడు ఏసయ్య, ఎవరు వేసుకున్నా యేసుక్రీస్తే. మనకు అర్థం అవడానికి పిల్లలకి. కానీ క్రీస్తును ధరించుకోవడం అంటే అది వేషధారణ కాదు. క్రీస్తును ధరించుకోవడం అంటే కొలసి పత్రిక మూడు పన్నెండు, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు. మొన్న కూడా చెప్పాను మీకు, ఏం వేసుకోవాలి తెలుసు ఇప్పుడు? జాలిగల మనస్సు. ఉందా ఈ వస్త్రం? ఉందా మీ దగ్గర? ఏమండి, జాలిగల మనస్సు వస్త్రం ఉందా? ఆ వస్త్రం కొనుక్కున్నారా? జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకోండి. ఉన్నాయా? క్రీస్తును ధరించుకోవడం అంటే ఆ గుణ లక్షణాలను మనం కలిగి ఉండటమే క్రీస్తును కలిగి ఉండటం, క్రీస్తును ధరించుకోవటం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని యెడల ఒకనినొకడు.